ఫోటో అంతే. చలి చలిగా కనిపించాలా?
ఈ పక్క రారు మేడం వాళ్ళు. ఆ పక్క పోవాలి.
దూరంగా నిలబడుకుంటే
మా సార్.
ఈ
గోవింద హాయిగా నిదురపోవమ్మ.
కొలువున్న దేవతమ్మ అరుణమ్మ కొలువున్న
చాలులే, చాలు చాలు.
చాలు.
కలిసి ఉంటున్నారా?
మళ్ళీ వెళ్ళిపోతారు వాళ్ళు.
నా కొంచెం జరుగునా నువ్వు నువ్వు
మీరు జరగండి.
మా మీ సైడ్ మా మీరు ఇటు వచ్చేసి, ఇటు పక్కకు వచ్చేసి, మీరు పక్కకు రండి.
చాలులే, చాలు చాలు మేడం.
మా హరిజనవాడ గ్రామస్తులందరూ మేము కలిసి ఈరోజు భోగి మంటలు వేసుకున్నాము. చాలా అద్భుతంగా వచ్చింది.
వెనకాల రండి.
వాళ్ళందరూ కోలాటాలతోటి, గొబ్బియాలతోటి చాలా బాగా అలరించారు. ఇక్కడ నాన్నగారు ఉన్నప్పటి నుంచి కూడా ఈ దిగుమాగం గ్రామంలో ఎప్పుడూ ఆయనకి ఎన్ని పనులున్నా కానీ వచ్చి సంక్రాంతి జరిపేవారు. 3 రోజుల పండుగ. దాన్ని మేము కంటిన్యూ చేస్తున్నాము. నేను కానీ, మా హస్బెండ్ రామచంద్ర నాయుడు గారు కానీ, గల్లా జయదేవు, రమాదేవి, అదేవిధంగా మా గ్రాండ్ సన్స్ హర్ష, విక్రమ్, అశోక్, సిద్ధార్థ్ అందరూ కూడా, మా ముని మనవడు విహాన్ అందరూ వచ్చారు. మరి ప్రియాంక వీళ్ళందరూ కూడా వచ్చారు. అందరం కలిసి మరి మా హరిజనవాడ గ్రామస్తులతోటి ఈరోజు పండుగ జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఈ వాల్యూస్ను కంటిన్యూ చేయాలని చెప్పి జయదేవ్ ఎక్కువగా కోరుకుంటూ ఉంటాడు. ఆయనకి ఎన్ని పనులు ఉన్నా కానీ ఈ టైంలో అందరూ మా ఫ్యామిలీ అంతా కూడా ఇక్కడికి వచ్చి సంక్రాంతి జరుపుకోవడం మరి ఒక విశేషం. కాబట్టి అందరికీ కూడా ఈ మరి సంక్రాంతి భోగభాగ్యాలు అన్నీ తేవాలని చెప్పి, మరి మన రాష్ట్రం, మన దేశం మొత్తం సుభిక్షంగా ఉండాలని మన ఆశీస్సులు అందరికీ ఉండాలని చెప్పి, అందరూ బాగుండాలని చెప్పి, రైతాంగం అంతా కష్టాలు లేకుండా సుఖంగా ఉండాలని మేము కోరుకుంటున్నాం.
మకర సంక్రాంతి శుభాకాంక్షలు. అందరూ రావడము, సాయంత్రం తెల్లారితో మంటలు వేసుకోవడము, రియల్ భోగిలాగా తయారు చేసుకుని ఎంజాయ్ చేస్తున్నాము. Thank you.
మా హరిజనవాడ గ్రామస్తులందరూ మేము కలిసి ఈరోజు భోగి మంటలు వేసుకున్నాము. చాలా అద్భుతంగా వచ్చింది.
వెనకాల రండి.
వాళ్ళందరూ కోలాటాలతోటి, గొబ్బియాలతోటి చాలా బాగా అలరించారు. ఇక్కడ నాన్నగారు ఉన్నప్పటి నుంచి కూడా ఈ దిగువమాగం గ్రామంలో ఎప్పుడూ ఆయనకి ఎన్ని పనులున్నా కానీ వచ్చి సంక్రాంతి జరిపేవారు. 3 రోజుల పండుగ. దాన్ని మేము కంటిన్యూ చేస్తున్నాము. నేను కానీ, మా హస్బెండ్ రామచంద్ర నాయుడు గారు కానీ, గల్లా జయదేవు, రమాదేవి, అదేవిధంగా మా గ్రాండ్ సన్స్ హర్ష, విక్రమ్, అశోక్, సిద్ధార్థ్ అందరూ కూడా, మా ముని మనవడు విహాన్ అందరూ వచ్చారు. మరి ప్రియాంక వీళ్ళందరూ కూడా వచ్చారు. అందరం కలిసి మరి మా హరిజనవాడ గ్రామస్తులతోటి ఈరోజు పండుగ జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఈ వాల్యూస్ను కంటిన్యూ చేయాలని చెప్పి జయదేవు ఎక్కువగా కోరుకుంటూ ఉంటాడు. ఆయనకి ఎన్ని పనులు ఉన్నా కానీ ఈ టైంలో అందరూ మా ఫ్యామిలీ అంతా కూడా ఇక్కడికి వచ్చి సంక్రాంతి జరుపుకోవడం మరి ఒక విశేషం. కాబట్టి అందరికీ కూడా ఈ మరి సంక్రాంతి భోగభాగ్యాలు అన్నీ తేవాలని చెప్పి, మరి మన రాష్ట్రం, మన దేశం మొత్తం సుభిక్షంగా ఉండాలని, మన ఆశీస్సులు అందరికీ ఉండాలని చెప్పి, అందరూ బాగుండాలని చెప్పి, రైతాంగం అంతా కష్టాలు లేకుండా సుఖంగా ఉండాలని మేము కోరుకుంటున్నాం.
మకర సంక్రాంతి శుభాకాంక్షలు. అందరూ రావడము, సాయంత్రం తెల్లారితో మంటలు వేసుకోవడము, రియల్ భోగిలాగా తయారు చేసుకుని ఎంజాయ్ చేస్తున్నాము. Thank you.
కొండల్లో గోడల్లో కొలువున్న అరుణమ్మ కొలువుండ
అందరికీ భోగి శుభాకాంక్షలు. నా పేరు రమాదేవి. చిన్నప్పుడు దిగుమగంలో ఉన్నప్పుడు నాకు గుర్తుంది, భోగి మంటలు అంటే ఎంత ఇష్టమో. మేము నిద్రలోనే మా జేజవ్వ, ఇందిరావ్వ వాళ్ళు నన్ను జయదేవ్ని పిలుచుకొని వచ్చేసేవాళ్ళు. ఆ వీధి వీధి అంతా అందరూ బయటకు వచ్చి భోగి మంటలు పెడతా, ఒకరికొకరు హెల్ప్ చేస్తా. జయదేవ్ మంచి సామాన్లు కూడా తెచ్చి కాల్ చేయడానికి రెడీ అయిపోయేవారు ఒక్కొక్కసారి. తర్వాత మేము నిద్రపోయినాక కోడి కోస్తే ఆ కోడి అరిచినట్టు చాలా మంచి గుర్తులున్నాయి. చిన్నప్పుడే అమెరికాకి వెళ్ళాము. తర్వాత మొన్నటి వరకు కూడా 10 years ముందు వరకు కూడా అమెరికాలోనే ఉన్నాము. అక్కడ పెద్ద పెద్ద పండుగలకి ఫ్యామిలీ అందరు కలిసేవాళ్ళు. అప్పుడు ఈవెన్ దో ఇంట్లో సెలబ్రేట్ చేసిన ఫ్యామిలీని చాలా మిస్ అయ్యేదాన్ని. ఫ్యామిలీస్ అందరూ కలిసి ఉన్న సూసైడ్ రేట్స్ కూడా చాలా ఎక్కువ హాస్పిటల్లో. అప్పుడు నేను డాక్టర్ ఇది డ్యూటీ తీసుకున్నప్పుడు చాలామంది అట్లా వచ్చేవాళ్ళు. నాకు ఇండియా గురించి ఎందుకు నచ్చుతుందంటే ఊరు ఊరు కలిసి సెలబ్రేట్ చేస్తారు. ఏ ఒక్క మనిషిని కూడా వదలరు. ఎక్కడున్నా సరే ఊరికొచ్చి మన వాళ్ళ మధ్యలో ఉండి మన వాళ్ళ మధ్యలో ఉన్నామనే ఫీలింగ్, అది ఇంకెక్కడికి వెళ్ళినా ఆ ఫీలింగ్ రాదు. అండ్ అందుకే అందరూ పండగప్పుడు వాళ్ళ వాళ్ళ ఊర్లకి వెళ్ళి బంధువులతో వాళ్ళ పేరెంట్స్ అందరూ స్పెండ్ చేసి హాయిగా ఉండడం చాలా మంచిది. Thank you.
So ఆ మంటలాగే అందరు నెగటివిటీ పక్కన పెట్టేసి పాజిటివ్గా అందరూ ఈ న్యూ ఇయర్ సెలబ్రేట్ చేసుకుందాం. Thank you.
కొత్త సినిమా పేర్లు
ఒక కొత్త సినిమా చేసిన సితారా ప్రొడక్షన్స్లో, అది కంప్లీట్ రామ్ కామ్ యూఎస్ బేస్డ్లో, చాలా ఫ్రెష్గా ఉంటుంది, యూత్కి దగ్గరగా ఉంటుంది.
ఓకే. సినిమా ఏమైనా చేస్తున్నారా?
ఆయన రాజమౌళి గారితో గ్లోబ్ ట్రాటింగ్ సినిమా చేస్తున్నారు, ఇంకా టైం ఎక్కడ ఉంటుంది?
మీకు సపోర్ట్ ఏ విధంగా ఉందని?
ఆయన ఎప్పుడు నాకు సపోర్ట్గానే ఉంటారండి, ఆయన పేరు చాలు నాకు సపోర్ట్గా. So thank you.
నానమ్మ గారు ఏమైనా సినిమాలో కనిపించే అవకాశాలు ఏమైనా సార్?
నానమ్మ
నానమ్మ సినిమాలో ఏమైనా మీతో ఏమైనా సినిమాలో కనిపిస్తారని
ఏంటన్నా మాకు కనిపిస్తుంది సినిమా. మీరు ఏదైనా చెప్పండి.
రారా బా పెట్టువా.
I'm always with him. I love him. Okay.
Okay.
Okay.